గోవులను అక్రమంగా తరలిస్తే కఠినమైన చర్యలు తప్పవని డీఎస్పీ బాలసుందర్రావు హెచ్చరించారు. ఈ నెల పదిహేడవ తారీఖున జరిగే బక్రీదు పండుగ సందర్భంగా గోవులను వధించరాదని, గోచట్టాన్ని ఎదిరించి గోవులను వధించినా అక్రమ రవాణా చేసినా అట్టివారిపై గోచట్టం కింద కఠినమైన చర్యలు తీసుకుంటామని ప్రకాశం జిల్లా మార్కాపురం డీఎస్పీ బాలసుందర్రావు హెచ్చరించారు. డివిజన్ స్థాయిలో కొమరోలు, గిద్దలూరు, పుల్లల చెరువు, దోర్నాల మరియు పలుచోట్ల చెక్పోస్టులు ఏర్పాటు చేస్తామని కూడా తెలిపారు. చట్టరీత్యా కాకుండా అక్రమంగా తరలిస్తున్న గోవులను పట్టుకునేందుకు చెక్పోస్టులను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. డివిజన్ స్థాయిలో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయడం జరిగిందని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పండుగను వాతావరణాన్ని ప్రశాంతమైన వాతావరణంలో సుఖ సంతోషాలతో జరుపుకోవాలని కోరారు. ఈ సమావేశంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆవుల వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
చట్టప్రకారంగా నేరం అది. దాని అధీనంగా జరిగితే మాత్రం చట్టప్రకారంగా చర్య తీసుకుంటున్నాం. వాటిని ప్రివెంట్ చేయడానికి కూడా పోలీస్ డిపార్ట్మెంటు చర్యలు తీసుకుంది. చెక్ పోస్టులన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. వెహికల్ చెకింగ్లు ఇవన్నీ కూడా చేయటం చేస్తున్నాం. సో కాబట్టి ఇది గమనించి అందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి బక్రీద్ పండుగను ఆచరించుకోవాల్సిందిగా తెలపటమైనది. దీనికి సంబంధించినటువంటి సూచనలు అన్నీ కూడా ఒక పీస్ కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది జరుగుతుంది ప్రతి చోట కూడా. అందులో భాగంగానే ఈరోజు మార్కాపూర్ టౌన్లో కూడా ముస్లిం పెద్దలతోటి వాళ్ళతోటి కూడా మీటింగ్ పెట్టేసి వాళ్ళకు కూడా కొన్ని సూచనలు, నియమ నిబంధనలు చెప్పడం కూడా జరిగింది. దానికి కూడా వాళ్ళు ఒప్పుకున్నారు. కాబట్టి అందరూ కూడా సోదరభావంతో ఈ పండుగ చేసుకొని.